హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను సేమ్యా కేసరి చేశానండి. ఇది చాలా చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇది చేయడం కూడా చాలా చాలా ఈజీ అండి, ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు చక్కగా. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో ఈ సేమ్యా కేసరి ఎక్కువగా చేస్తుంటారు. ఇప్పుడు మనం ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే ముందుగా చేసేది ఇదే, తొందరగా అయిపోతుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. అందరూ కూడా దీన్ని ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఇది. ఈ సేమ్యా కేసరి పొడి పొడిగా ఇలా రావాలంటే చక్కగా నేను చెప్పినట్టు చేయండి. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ సేమ్యా కేసరి ఎలా చేసినా ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం సేమ్యా కేసరి చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక కప్పు సేమ్యా వేస్తున్నానండి. ఇది మామూలు సేమ్యానే, రోస్టెడ్ సేమ్యా కాదు. ఇది చక్కగా దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇది చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సన్నటి మంట మీద వేయించుకోండి. ఇది చక్కగా వేగిపోయిందండి, చూసారా, చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చేసింది. దీన్ని మనం తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసుకుందాం అదే కప్పుతోటి. హైలో పెట్టుకోండి నీళ్లు మరిగే వరకు. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఈ వేయించి పెట్టుకున్నాం కదా సేమియా, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ చేసుకోండి. ఇందులో కొంచెం సాఫ్రాన్ వేసుకోండి, ఇప్పుడు మంచి కలర్ వస్తుంది. కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ఇలా కొంచెం తీసుకుని ఉడికిందో లేదో చూడండి. ఇలా అంటే చూసారా కట్ అయిపోయింది. ఇలా కట్ అవ్వాలన్నమాట. కట్ అయితే మనకి ఉడికినట్టు ఇది. ఇప్పుడు మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ వేసుకోండి. ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చండి, బెల్లం అయితే ఒక కప్పు వేసుకోవాలి. కొంచెం నీరు ఉన్నప్పుడు షుగర్ వేసేసుకోండి, అప్పుడు కరుగుతుందన్నమాట షుగర్ చక్కగా ఇందులో. ఈ సేమియా ఉడకముందే వేసుకోవద్దు షుగరు. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ సేమియా ఉడకదనమాట, అందుకని సేమియా ఉడికిన తర్వాత అప్పుడు వేయండి షుగర్. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోండి.
అసలు చాలా ఈజీ అండి ఇది చేసుకోవటం. సేమ్యా కేసరి ఒక ఫైవ్ మినిట్స్లో చక్కగా అయిపోతుంది. ఈ నీళ్ళని ఇందులో ఉన్న నీళ్ళని ఇంకిపోయే వరకు మనం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ప్యాన్ నుంచి దూరం అవుతుంది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా తాలింపు పెట్టుకునే చిన్న బాండి ఉంటుంది కదా, అది పెట్టుకోండి. అందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇందులో కొన్ని జీడిపప్పు కిస్మిస్ వేసుకుందాం. ఇవి చక్కగా వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని పక్కనే పెట్టుకున్నాం కదా మనం, ఈ సేమియా దీంట్లోకి వేసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత దీని సంగతి చూద్దాం. వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా ఉన్న ఇంతేనండి, సేమియా కేసరి చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ఎమ్మి ఎమ్మీగా చాలా బాగుంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.